పదునాలుగేళ్ళు వసించి
సత్యము జ్యోతి వెలుగునయా, నిత్యము దానిని చూడుమయా, పరుగున మీరు రారయ్యా, శబరిగిరికి పోదాము.
ఘోరాడవిలో బాలునిగా సర్పము నీడను పవళింప వేటకు వచ్చిన రాజునకు పసిబాలునిగా కనిపింప.
సత్యము జ్యోతి వెలుగునయా, నిత్యము దానిని చూడుమయా, పరుగున మీరు రారయ్యా, శబరిగిరికి పోదాము.
మణికంఠాయను నామముతో పెంచిరి నాథులు మురిపముగా స్వామి మహిమతో రాజునకు కలిగెను సుతుడు మరి ఒకడు.
సత్యము జ్యోతి వెలుగునయా, నిత్యము దానిని చూడుమయా, పరుగున మీరు రారయ్యా, శబరిగిరికి పోదాము.
గురువాసములో చదివింప గురుపుత్రుడిని దీవింప మాటలు రాని బాలునకు మాటలు వచ్చెను మహిమలతో.
సత్యము జ్యోతి వెలుగునయా, నిత్యము దానిని చూడుమయా, పరుగున మీరు రారయ్యా, శబరిగిరికి పోదాము.
మాతాపితరుల సేవించి మహిషిని తాను వధించి శబరిగిరిలో వెలసెనుగా మనలను ధన్యుల చేయుటకు.
సత్యము జ్యోతి వెలుగునయా, నిత్యము దానిని చూడుమయా, పరుగున మీరు రారయ్యా, శబరిగిరికి పోదాము.
అయ్యప్పాయను నామముతో శిలారూపమున తాను జ్యోతి స్వరూప మహిమలతో భక్తుల కోర్కెలు తీర్చునయా.
సత్యము జ్యోతి వెలుగునయా, నిత్యము దానిని చూడుమయా, పరుగున మీరు రారయ్యా, శబరిగిరికి పోదాము.
మార్గశిరాన మొదలెట్టి నలభై దినములు దీక్షతో శరణని భజనలు చేయుచును ఇరుముడి కట్టి పయనింప.
సత్యము జ్యోతి వెలుగునయా, నిత్యము దానిని చూడుమయా, పరుగున మీరు రారయ్యా, శబరిగిరికి పోదాము.
భోగికి ముందే చేరాలి, మకర సంక్రాంతికి చూడాలి, చాలు చాలు మన చింత, వలదు వలదు ఇహ జన్మ.
సత్యము జ్యోతి వెలుగునయా, నిత్యము దానిని చూడుమయా, పరుగున మీరు రారయ్యా, శబరిగిరికి పోదాము.
మకర సంక్రాంతి దినమున సాయం సంధ్య వేళలో సర్వము వదలిన సత్పురుషులకు జ్యోతి దర్శనమిచ్చునయా.
సత్యము జ్యోతి వెలుగునయా, నిత్యము దానిని చూడుమయా, పరుగున మీరు రారయ్యా, శబరిగిరికి పోదాము.
పాలాభిషేకము స్వామికే, నెయ్యాభిషేకము స్వామికే, భస్మాభిషేకము స్వామికే, పూలాభిషేకము స్వామికే.
సత్యము జ్యోతి వెలుగునయా, నిత్యము దానిని చూడుమయా, పరుగున మీరు రారయ్యా, శబరిగిరికి పోదాము.
ఓ హరిహర ఆసన స్వామిది, సుందర రూపము స్వామిది, కనుల పండుగ మనకేలే, జన్మ తరించుట మనకేలే.
సత్యము జ్యోతి వెలుగునయా, నిత్యము దానిని చూడుమయా, పరుగున మీరు రారయ్యా,
శబరిగిరికి పోదాము. శరణం. శబరిమలలో ఎరుమేలికి వెళ్ళి ధర్మశాస్త్రాన్ని దర్శించుకొని వెళ్తాం అందరం కూడా. ఎరుమేలిలో అయ్యప్ప అని లేదు, ధర్మశాస్త్రాన్ని ఎందుకన్నారంటే మనం ఆయన దర్శించడంలో అంతరార్థమే ధర్మబద్ధంగా జీవిస్తామనేటువంటి చెప్పడం. అయ్యప్ప ఎరుమేలిలో అయ్యప్ప అయ్యప్ప మాత్రం ధర్మశాస్త్ర చాలా విశేషం చెప్పాను చాలాసార్లు. అక్కడ యంత్రమే చాలా గొప్పది. అక్కడ మీరు ఏ కోరిక కోరుకుంటారో ధర్మబద్ధమైన కోరిక ఖచ్చితంగా నెరవేరుతుంది, అంత శక్తి కలది. ఆ ధర్మశాస్త్రాన్ని ఒకసారి పోలేని వాళ్ళు ఎంతోమంది ఉంటారు, మనసారా దర్శించుకోండి. ఇక్కడే ఎరుమేలి ధర్మశాస్త్రావే, ఎరుమేలి ధర్మశాస్త్రావే,
శరణమయ్యప్ప, శరణమయ్యప్ప,
ఎరుమేలి ధర్మశాస్త్రావే,
శరణమయ్యప్ప.
శ్రీ ధర్మశాస్తా పాహి మాం.